Hi hello welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. అఖండ టూపై భారీ అంచనాలు నెలకొన్నాయి. అయితే ఈ సీక్వెల్ను త్వరలో స్టార్ట్ చేస్తామని బోయపాటి ఇప్పటికీ క్లారిటీ ఇచ్చారు. ఈ నేపథ్యంలో ఈ సినిమా షూటింగ్ ఎప్పుడు అంటూ balayya ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. ప్రస్తుతానికి ఈ సినిమా స్క్రిప్ట్లో మార్పులు చేర్పులు చేస్తున్నారు. ఏపీలో గవర్నమెంట్ మారడంతో స్క్రిప్ట్లో కొన్ని మార్పులు చేయాల్సి వస్తోందట. అఖండ టూ చిత్రంలో గత ప్రభుత్వం తీరుపై కొన్ని సన్నివేశాలను రాసుకున్నారని, ఇప్పుడు ఆ సీన్స్ను తీసేసి వాటి ప్లేస్లో కొత్త సీన్స్ రాస్తున్నారట. ఇక కథ ప్రకారం సినిమా పూర్తిగా శైవత్వంపై సాగుతుందని, హిందుత్వానికి ప్రతిరూపం దక్షిణ భారతదేశం అనే కోణంలో సీన్స్ ఉంటాయని తెలుస్తోంది. అలాగే హిందూ దేవాలయాలకు సంబంధించి లింక్స్తో పాటు దక్షిణ భారతదేశం గొప్పతనాన్ని కూడా ఈ సినిమాలో బాగా ఎలివేట్ చేస్తున్నారని తెలుస్తుంది. అఖండ టూలో బాలీవుడ్ స్టార్ సంజయ్ దత్ కూడా ఒక కీలక పాత్రలో నటించబోతున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమాపై balayya అభిమానులు భారీగా అంచనాలు పెట్టుకున్నారు.